కానీ ఇన్ని సంవత్సరాలు ఒక లేడీ మెంబర్గా, కంటోన్మెంట్ మెంబర్గా వెరీ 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 హ్యాపీ, చాలా సంతోషం. Keep it up.
ఉన్నాయండి, నేను ఇప్పుడే చెప్పేస్తాను మీకు. రోడ్డు పంటి మిర్చి బజ్జీలు, చాయ్. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అది రెగ్యులర్ చేసుకుంది. దానికి నంబర్ ప్లేట్, కంటోన్మెంట్ నంబర్.
చాలా సంతోషంగా ఉంది. కాలనీ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, కాలనీ వాసులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు స్వతహాగా ఫస్ట్ మీ రోడ్లు మీరే వేసుకున్నామని చెప్పిండ్రు, చాలా సంతోషం. అంటే ఎవరి మీద డిపెండ్ కాకుండా మీరు చేసుకోవడం సంతోషకరమైన విషయం. కాకపోతే ఫుల్ ఫ్లెడ్జ్గా హౌస్ ట్యాక్స్ కడుతుండ్రు కంటోన్మెంట్ బోర్డు ద్వారా కూడా మీకు అన్ని సదుపాయాలు సక్రమంగా జరగాల్సిందే. దానికి నా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగిన రోడ్లు తప్పకుండా అవి వేయిస్తాం సార్. మీ అందరు కూడా కాలనీ వాసులంతా కలిసికట్టుగా ఉన్నట్టే అనిపిస్తుంది. అలాగే ఉండండి, మాకు సపోర్ట్గా ఉండండి. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మాకు మెమరాండం ద్వారా అందజేయండి, తప్పకుండా మేము దానికి పరిష్కరిస్తాం. అలాగే డ్రైనేజ్ విషయానికి వస్తే కూడా అది లైనే ఉందా?
Water connect, drainage, ఆ డ్రైనేజ్ ఒకటే ఉంది.
డ్రైనేజ్ తప్పకుండా డ్రైనేజ్ది ఫస్ట్ స్టార్ట్ చేస్తాం సార్. చేసిన తర్వాత రోడ్లు చేయడానికి కూడా మేము తప్పకుండా మా వంతు సహా చేస్తాం సార్. మీ అందరినీ కలుసుకోవడం చాలా అదృష్టంగా ఉంది. అందులో ఇక్కడ మాజీ సీఎం గారు జయలలిత గారు కూడా ఇక్కడ ఉన్నారంటే ఈ కాలనీకి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం sir. Thank you so much. మీ అందరిని కలుసుకోవడం, మీ పనులు డెఫినెట్గా అతి తొందరలో మీకు ఆ పనులు అయ్యే విధంగా నేను సహకరించి మీకు చేస్తానని మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నాను. రోడ్లు ఇప్పటి వరకు కంటోన్మెంట్ బోర్డు ద్వారా మీకు రోడ్లు అనేది రాలేదు. 30 సంవత్సరాల నుండే 30 సార్ ఫస్ట్ మీరు వేసుకున్నారు, దాని తర్వాత మళ్ళీ కంటోన్మెంట్ బోర్డు వేయలేదా?
అవును, రాలేదు.
20 ఇయర్స్ బ్యాక్ వేసిండ్రు. 20 ఇయర్స్ తర్వాత నుండి ఇంకా మీకు ఇప్పటి వరకు అసలు రోడ్లు రాలేవు. ఓకే ఓకే, తప్పకుండా నేను చేయిస్తాను సార్. నేను వచ్చినా కదా, అదే మా మహిళా శక్తి అడింది కాబట్టి మహిళలు అనేది శక్తివంతమైంది అని అమ్మగారు చెప్పిండ్రు. దానికి నేను తప్పకుండా చేసి చూపిస్తానని తెలియజేస్తున్నాను. అదే సెకండ్ టైం వాళ్ళు 20 ఇయర్స్ బ్యాక్ వేసిండ్రు. మళ్ళీ హౌస్ ట్యాక్స్ ఫుల్ ఫ్లెజ్గా మీరు కంటోన్మెంట్ బోర్డు కడుతుండ్రు.
అది ఫుల్ వాటర్ ట్యాక్స్ అన్ని అప్ టు డేట్.
ఓకే, అన్నీ కడుతుండ్రు, కానీ మీకు రోడ్లు మాత్రం కాలేదు. డెఫినెట్గా నేను వచ్చిన తప్పకుండా మీకు రోడ్లు వేస్తాను. ఆ మిగిలిన డ్రైనేజ్ పనులు ఏమన్నా ఉన్నా అవి కూడా కంప్లీట్ పూర్తిగా చేస్తాను అతి తొందరలో అని తెలియజేస్తున్నాను. Thank you, thank you so much sir.